అందరికీ నమస్కారం. భారతదేశపు అణువణువు అనేక మిస్టరీలు, సైన్స్కి అందనివి, ఆధునిక విజ్ఞానానికి అంతుచిక్కకుండా ఎందరో సైంటిస్టులకు ఛాలెంజ్లు విసిరి ఇప్పటికీ ఎవ్వరికీ ఎటువంటి క్లూస్ ఇవ్వని మన ఆలయాలు మనకు గర్వకారణం. మన సనాతన ధర్మం, మన పూర్వీకులు మనకంటే ఇప్పుడున్న విజ్ఞానం కంటే ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ కలిగి ఉన్నారని నిరూపించే ఆధారాలెన్నో. అలాంటిదే మన బృహదీశ్వరాలయం. ఇక్కడ గుడి నుంచి నీడ అనేది క్రింద నేల మీద పడదు. అలాగే 81 టన్నులు ఉన్న శిఖరం సింగిల్ స్టోన్ని 208 అడుగుల మీదికి ఏ టెక్నాలజీ సహాయం లేకుండా చేర్చారు. ఇటువంటి వింతలు మన ఆలయాల్లో మాత్రమే చూడవచ్చు. ఇంతటి విజ్ఞానం 1000 సంవత్సరాల క్రితం అంటే అది కేవలం భారతదేశ విశిష్టత అని చెప్పుకోవచ్చు. ఇటువంటి ఎన్నో వింతలు ఉన్న ఈ దేశంలో సైన్స్ని, సైంటిస్టులను ఆశ్చర్యానికి గురి చేసిన కొన్ని ఆలయ శివలింగాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే రాముని వంటి రాజు, సీత వంటి భార్య, శివుడి వంటి దైవం లేరు కదా. అందుకే ఆ శివయ్యని తలుచుకుంటూ మన పూర్వీకుల గొప్పతనం, ఆ శివయ్య లీలలు మనం ఇక్కడ చూద్దాం. మొదటగా మనం Vaijnath maha shivalingam గురించి తెలుసుకుందాం. ఇది గుజరాత్లోని వైజ్నాథ్లో కలదు. ఇక్కడ ఉన్న శివలింగం పైన 25 చిన్న చిన్న రంధ్రాలు కలవు. వీటిలోంచి నిత్యం నీరు బయటికి వస్తుంది. శివుడిపై గంగమ్మ నిత్యం రావడం ఒక అద్భుతమైతే ఆ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇప్పటికీ ఒక మిస్టరీయే. చాలామంది సైంటిస్టులు నీటి యొక్క సోర్స్ కనుక్కోవడం కోసం ప్రయత్నించారు, కానీ ఎటువంటి ఆధారాలు లేవు. ఈ మందిరం 1000 సంవత్సరాల పురాతనమైనది. ఈ ప్రవహించే నీరు త్రాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడొచ్చని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. ఈ ఆలయం చుట్టూ కొన్ని సమాధులు కలవు. మొఘలులు ఇక్కడ దండయాత్ర చేసినప్పుడు వాళ్ళ నుంచి ఈ ఆలయం కాపాడుకోవడం కోసం అమరులు అయిన భక్తుల యొక్క సమాధులు అవి. ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో వారు ఈ శివయ్యను దర్శించుకోవడానికి వస్తారని ఈ గ్రామ ప్రజలు నమ్ముతారు. రెండవ అద్భుతం Mercury shivalingam. మెర్క్యూరీతో చేసిన శివలింగాలు మన దేశంలో చాలా కనిపిస్తుంటాయి. అన్నింటిలోనూ పెద్దది మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉంది. మన పురాణాల ప్రకారం ఒక Mercury shivalingam 108 శివలింగాల పుణ్యఫలాన్ని ఇస్తుంది అంటారు. కానీ ఇక్కడే మిస్టరీ ఉంది. మెర్క్యూరీ అనేది మనకు సెమీ సాలిడ్, సెమీ లిక్విడ్ అంటే అర్ధఘనం, అర్ధ ద్రవం రూపంలో ఉంటుంది. దాన్ని మన పూర్వీకులు, ముఖ్యంగా తమిళ సాధువులు చాలా సంవత్సరాల క్రితమే ఒక రూమ్ టెంపరేచర్లో ఉంచి ఘనంగా మలిచి శివలింగాన్ని తయారు చేసుకున్నారు. మనం పాదరసం అని మెర్క్యూరీని పిలుస్తాం. అందుకే అలా చేసిన శివలింగాల్ని వాళ్ళు పాదర్ లింగం లేదా రసలింగం అంటారు. యజ్ఞాలకు సాధ్యం కానిది ఏదీ లేదు అనేది ఈ పాదరసంతో చేసిన రసలింగాల ప్రత్యేకత.
అందుకే మనం ఖచ్చితంగా మన పూర్వీకులు మనకన్నా ఎంతో విజ్ఞానం కలిగిన వారు అని ఒప్పుకోక తప్పదు. మూడవ అద్భుతం Visha lingam. వినడానికే షాకింగ్గా ఉంది కదా, కానీ ఇది నిజం. ఇది శివయ్య లీల లేక ప్రకృతి అద్భుతమా, లేక మన పూర్వీకులు చేసిన గొప్ప వైజ్ఞాన మిస్టరీయా? ఈ లింగం ఉత్తరప్రదేశ్లోని బాండా డిస్ట్రిక్ట్ కలింజార్లో కలదు. ఇక్కడ ఉన్న కోటని కలింజార్ కోట అని, ఇక్కడ ఉన్న శివయ్యని Kalinjar Neelakanta Mahadev అని పిలుస్తారు. ఈ కలింజార్ కోటలో ఉన్న శివలింగం నుంచి చెమటలు పట్టినట్టుగా ఒక రసాయనం కారుతూ ఉంటుంది. అది విషమని అక్కడ ప్రజల నమ్మకం. దానిలో ఉన్న రసాయనం చాలా హానికరమని సైంటిస్టులు కూడా నిర్ధారించారు. ఈ కలింజార్ కోట 3వ శతాబ్దం నుంచి 5వ శతాబ్దంలో ఉండే గుప్తుల కాలం నాడు నిర్మితమైనది. ఇక్కడ శివయ్య నటరాజ విగ్రహం 18 చేతులతో నాట్యం చేస్తూ ఉంటాడు. కానీ అనేక మంది వలస పాలకుల దండయాత్రల వల్ల చాలా వరకు ధ్వంసమైంది. అయితే ఈ విషం వచ్చే శివలింగం గురించి 2 కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. క్షీరసాగర మదనంలో వచ్చిన విషం శివయ్య కంఠంలో దాచి ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ గరళం కంఠంలో ఉండడంతో మంటగా ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి కాలాన్ని జయించాడు అంటారు. అలా ఈ ప్రాంతం కాలా జార్ అంటే కాలాన్ని అంతమొందించే ప్రాంతం అయిందని, అది కాలక్రమేణా కాలింజార్ అయిందని అంటారు. అలాగే మరో కథ ప్రకారం దుర్గదానుడు అనే రాక్షసుడు శివుడికి ఘోర తపస్సు చేసి చావు లేకుండా వరం పొందాడని, ఆ తర్వాత ఆ రాక్షసుడి రాక్షస పనులు చూసి తట్టుకోలేక ఒక స్తంభంలో అతన్ని పెట్టాడని, అందువల్లే ఆ రాక్షసుడు ఇలా విషం చిమ్ముతున్నాడని అంటారు. ఇలాంటి మరెన్నో వింతలు, మిస్టరీలు మన ఆలయాల్లో అనేకం. ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ ద్వారా తెలుపగలరు. అలాగే ఈ ప్రాచీన శివలింగాల గురించి, వాటి విశిష్టతల గురించి, మన పూర్వీకుల విజ్ఞానం గొప్పదని అనిపిస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా మనవి.